Kalyam Pratap Reddy, Gundoji Ranganathachar మాజీ సర్పంచ్, కందాడ మాధవరెడ్డి, చిగిరింత పెద్దబాలరెడ్డి, Ibrahim Shekhar, Badangpet ex deputy mayor, Chigirintha Tirupati Reddy, Saritha, Kodali Sridhar Babu, Kolan brothers, Pannala Govardhan Reddy, Teegala Krishna Reddy, Maheshwaram M L A ex M L A, Singireddy Jayender Reddy, Kalyam Madan Mohan Reddy, Kandadi Kailas Reddy, Nagam Tirupati Reddy, Tirupalli Srinivas Gupta, Kolan Ramareddy, Marri Shashank Reddy, Vangeti Lakshma Reddy, Dasari Dayanand Reddy, Kolan Shankar Reddy. ఇప్పుడు కొత్తగా వేలంపాటలో పాల్గొనేవారు మరి మర్రి రవికిరణ్ రెడ్డి చంపాపేట్, అర్బన్ గ్రూప్ సామా ప్రణీత్ రెడ్డి ఎల్బీ నగర్, లింగాల దశరథ్ గౌడ్ కర్మంఘాట్, కంచాల శివారెడ్డి కర్మంఘాట్, సామా రామరెడ్డి దయా కొత్తగూడెం కందుకూర్, పిఎస్కే గ్రూప్ హైదరాబాద్, జిట్టా పద్మా సురేందర్ రెడ్డి చంపాపేట్. జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు వేలంపాట. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొలన్ మోహన్ రెడ్డి యాభై ఒక్క వెయ్యి, మరి రవికిరణ్ రెడ్డి లక్ష రూపాయలు. అర్బన్ గ్రూప్ సామా ప్రణీత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ మూడు లక్షల రూపాయలు. కంచర్ల శివారెడ్డి కర్మంఘాట్ నాలుగు లక్షల రూపాయలు. సామా రామరెడ్డి దయా కొత్తగూడెం కందుకూర్ ఆరు లక్షల రూపాయలు. పిఎస్కే గ్రూప్ హైదరాబాద్ ఏడు లక్షల రూపాయలు. జిట్టా పద్మా సురేందర్ రెడ్డి చంపాపేట్ ఎనిమిది లక్షల రూపాయలు. మర్రి రవికిరణ్ రెడ్డి తొమ్మిది లక్షల రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి పది లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ పదకొండు లక్షల రూపాయలు. కంచర్ల శివారెడ్డి పన్నెండు లక్షల రూపాయలు. సామా రామరెడ్డి పదమూడు లక్షల రూపాయలు. పిఎస్కే గ్రూప్ హైదరాబాద్ పద్నాలుగు లక్షల రూపాయలు. జిట్ట సురేందర్ రెడ్డి అన్న చంపాపేట్ పదిహేను లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు. మర్రి రవికిరణ్ రెడ్డి పదిహేడు లక్షల రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ పంతొమ్మిది లక్షలు. కంచర్ల శివారెడ్డి ఇరవై లక్షల రూపాయలు.
సామ రామరెడ్డి ఇరవై ఒక్క లక్ష, సామ రామరెడ్డి ఇరవై ఒక్క లక్ష, పిఎస్కే గ్రూప్ ఇరవై రెండు లక్షల రూపాయలు. జిట్ట సురేంద్ర అన్న ఇరవై మూడు లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ఇరవై నాలుగు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు. మరి రవికిరణ్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు. సామ రామరెడ్డి ఇరవై ఏడు లక్షల రూపాయలు. సామ రామరెడ్డి ఇరవై ఏడు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు. సామల లింగాల దశరథ్ గౌడ్ ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు. సురేందర్ రెడ్డి చంపాపేట్ ముప్పై లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఐదు వేల రూపాయలు, ముప్పై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై లక్షల యాభై వేల రూపాయలు. కొత్తగూడెం సామ రామరెడ్డి ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. మరి రవికిరణ్ రెడ్డి ముప్పై ఒక్క లక్ష. మరి పిఎస్కే గ్రూప్ ముప్పై ఒక్క లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు. కంచర్ల శివారెడ్డి ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. సామ రామరెడ్డి ముప్పై రెండు లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయలు. చంపాపేట సురేందర్ రెడ్డి ముప్పై రెండు లక్షల ఇరవై ఐదు వేలు. మరి రవి రవికిరణ్ రెడ్డి ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ముప్పై రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ముప్పై మూడు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఎల్బీనగర్ ముప్పై మూడు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ఇరవై ఐదు వేల రూపాయలు, ముప్పై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కంచర్ల శివారెడ్డి ముప్పై రెండు ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై మూడు లక్షల ఎనభై ఎనభై వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై మూడు వేల తొంభై వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు.
ప్రణీత్ రెడ్డి ముప్పై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. కంచర్ల శివారెడ్డి ముప్పై లక్ష ముప్పై ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. శ్యామ రామరెడ్డి ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ముప్పై ఐదు లక్షల రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షలు మూడోసారి.
లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము. లింగాల దశరథ్ గారు ఎక్కడ ఉన్నా ఇక్కడ రావాలి, వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
హలో హలో
లింగాల దశరథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ముప్పై ఐదు లక్షల రూపాయలకు కర్మంఘాట్ వాస్తవ్యులైనటువంటి లింగాల దశరథ్ గౌడ్ గారు, వీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా బాలాపూర్ గణనాథుల లడ్డు కోసం చాలా ప్రయత్నించారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ముప్పై ఐదు లక్షల రూపాయలకు లింగాల దశరథ్ గౌడ్ గారు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను కైవసం చేసుకున్నారు.
లింగాల దశరథ్ గారి గారిని ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
బ్యాండ్ ఏడున్నా ముందుకు రావాలన్నా బ్యాండ్ వారు.
దయచేసి లింగాల దశరథ్ గౌడ్ గారు ఇక్కడ వేదికపైకి రావాలి.